Welcome to Jana News. నేను మీ రచిత. మహాశివరాత్రి సందర్భంగా గుర్రంగూడలోని ఆదిత్యనగర్లో వెలిసిన శ్రీ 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 జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థానం శివాలయంలో ఆలయ ధర్మాధికారి ఎంఎల్ఆర్ గుప్తా, కాలంచ రమేష్ నేతృత్వంలో ఆలయ ఈవో నల్లరవి, ఆలయ ప్రధాన అర్చకులు కిషోర్ ఆధ్వర్యంలో మహాశివరాత్రి వేడుకలు కనుల పండగగా జరిగాయి. ఉదయం నుంచే భక్తులు ఆలయానికి పెద్ద సంఖ్యలో భక్తులు పోటెత్తారు. వీఐపీలు కుటుంబ సభ్యులతో తరలివచ్చి మహాశివుడికి ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించారు. ఆలయ పూజారులు ఉదయం నుండి సాయంత్రం వరకు మహాశివుడికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. రాత్రి లింగోద్భవ సమయంలో మహన్యాసపూర్వక ఏకాదశవార రుద్రాభిషేకం నిర్వహించి శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవం శాస్త్రోక్తంగా ఘనంగా నిర్వహించారు. కళ్యాణ మహోత్సవం దాతలు చంద్రమౌళి, శివమణి దంపతులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మాధికారి ఎంఎల్ఆర్ గుప్తా మాట్లాడుతూ జగద్గురులు శ్రీ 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 అభినవోద్దండవ విద్యాశంకర భారతి మహాస్వామి వారి మంగళ శాసనంతో ఆలయంలో నిరంతరం పూజా కార్యక్రమాలు, హోమాలు, అభిషేకాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇచట శ్రీ కాశీ విశ్వనాథాలయంతో పాటుగా సకల దేవతలు కొలువై ఉన్నారు. భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారమై విరాజిల్లుతున్నారు భక్తులు. దాతల సహకారంతో ఆలయం దినదినాభివృద్ధి చెందుతుందని తెలిపారు. మహాశివరాత్రి వేడుకల్లో పాల్గొన్న మహిళలు, భక్తులకు, కార్యకర్తలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఆ మహాశివుడి ఆశీస్సులతో దేశ ప్రజలంతా సుఖశాంతి, సౌభాగ్యాలతో వెల్లివిరియాలని ఆకాంక్షించారు. ఆలయ అభివృద్ధికి దాతలు ముందుకు రావాలని, తద్వారా ఆలయం అభివృద్ధి బాటలో పయనిస్తుందని తెలిపారు. ఈ శివరాత్రి వేడుకల్లో ఆలయ సేవకులు, కార్యకర్తలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ప్రెస్ చేయరా, ఏం కాదు.
మాంగళ్యం తంతునానేన జగద్రక్షణహేతునా కంఠే బధ్నామి సుభగే రాజీవ శరదాం శతం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ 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 జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థాన పీఠాధిపతులు శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య అనంత శ్రీ విభూషిత శ్రీ విద్యాశంకర భారతి స్వామివారి పాదపద్మములకు అనన్య భక్తి ప్రపత్తులతో నమస్కరిస్తూ, ఈరోజు మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా తెల్లవారుజామున 4 గంటల వరకు అభిషేక కార్యక్రమాలు, తర్వాత మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము, అనంతరము పార్వతీ పరమేశ్వర కళ్యాణము అత్యంత వైభవోపేతంగా జరిపిస్తున్నాము. భక్తులందరి సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. గత 3 సంవత్సరాలుగా ఈ దేవాలయాన్ని మా సంస్థానంలో విలీనం చేసినప్పటి నుంచి మూడవసారి ఈ మహాశివరాత్రి ప్రోగ్రాం నడిపిస్తున్నాము. తీసుకున్నప్పటి నుంచి కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా, రంగరంగ వైభవంగా, కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఇదంతా దాతలు, భక్తుల సహాయ సహకారాలతోటి నడిపిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అంతేకాకుండా మా ప్రధాన అర్చకులు శ్రీ కిషోర్ గారు, అలాగే సహాయ అర్చకులు గణేష్ గారు, మా ఈఓ గారు రవి గారు, శ్రీనివాసరెడ్డి గారు, మేనేజర్ జగదీశ్వర రెడ్డి గారు, సుంకరి శ్రీనివాస్ గౌడ్ గారు, అలాగే మేము ఏ కార్యక్రమం కావాలన్నా మొదలుగా మా అన్న గుర్రంగూడ వాస్తవ్యులు వెంకటేశం గుప్తా గారు, వీరందరి సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
మహాదేవ శంభో శంకర. మన పుష్పగిరి పీఠంలోని గుర్రంగూడలో ఉన్న ఆదిత్యనగర్ కాలనీ ఉన్న బ్రహ్మ మానస క్షేత్ర ఆలయ ప్రాంగణంలో ఇవాళ మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఉదయం 5 గంటల నుంచి శ్రీ కాశీ విశ్వనాథ స్వామి మహాలింగానికి విశేష రుద్ర అభిషేకాలు జరుగుతున్నాయి. ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10 వరకు విశేష అభిషేకాలు, అలాగే రాత్రి 10 నుంచి 12 వరకు మహన్యాసపూర్వక ఏకాదశ వార రుద్రాభిషేకం జరుగుతుంది. అలాగే అనంతరం మహన్యాసపూర్వక అభిషేకం అయిన తర్వాత కూడా మహాలింగానికి లింగోద్భవ రూపంలో అత్యంత వైభవంగా అలంకరణ జరుగుతుంది. అనంతరం పార్వతీ పరమేశ్వర కళ్యాణం కూడా జరుగుతుంది. వారు ఉదయం నుంచి కూడా 5 గంటల నుంచి ఎంతో మంది భక్తులు చుట్టుపక్కల పరిసరాల నుంచి వేయించేసి ఆ స్వామివారి యొక్క అభిషేకంలో పాల్గొని ఆ స్వామివారి కృపాకటాక్ష పొందినారు. అలాగే ఎంతో మంది భక్తులు కూడా మనస్ఫూర్తిగా వచ్చి వారి వారి శక్తి కొలది అభిషేకాలు చేశారు. అలాగే కూడా మహాన్యాసపూర్వకానికి కళ్యాణం కూడా ఎంతో భక్తులు వేచేయబోతున్నారు. మనస్ఫూర్తిగా కూడా ఈ గుర్రంగూడ వాసులకి అలాగే భక్తులందరికీ కూడా మనస వాచ కర్మణ ఆ పార్వతీ పరమేశ్వరుల సదా కృపా కటాక్షాలు ఎల్లవేళలా కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. మన క్షేత్రంలో వచ్చేసి ప్రతిరోజు కూడా నిత్య రుద్రాభిషేకం కన్నుల పండుగ జరుగుతుంది. అలాగే నిత్య రుద్రాభిషేకం కూడా ప్రతి సంవత్సరం ప్రతి నిత్య రుద్రం ఎవరైతే భక్తులు పాల్గొంటారో వారి వారి గోత్ర నామాలతో విధిగా ఆ పంచామృతంతో ప్యూర్ ఆవు పాలతో ఆవు పంచామృతం జరుగుతుంది. కాబట్టి భక్తులు కూడా ఎంతోమంది ఈ 365 డేస్ భక్తులు పాల్గొంటున్నారు. ప్రతిరోజు ఉదయం 6 గంటల 7 గంటల వరకు నిత్య రుద్రాభిషేకం జరుగుతుంది. సోమవారం ఇంకా విశేషంగా కన్నుల పండుగగా ఉంటుంది. ఎంతోమంది భక్తులు కూడా తమ తమ పేరు నమోదు చేసుకుని ఈ సంవత్సరం నిత్యాభిషేకం ఎంతోమంది భక్తులు పాల్గొంటున్నారు. అలాగే కాకుండా ప్రతి మాస శివరాత్రి మిగిలిన దేవ కార్యక్రమాలు కూడా విశేషంగా జరుగుతున్నాయి. అంతా కూడా భక్తుల సహాయ సహకారాలతో అలాగే మన సేవకులు కూడా అందరూ కలిసి అందరూ తలా ఒక చెవేసి కలిసికట్టుగా ఈ క్షేత్రం అభివృద్ధి చెందుతోంది. హర హర మహాదేవ శంభో శంకర.